నమస్తే, Y M six news కి స్వాగతం. సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్ లో సంక్రాంతి పండుగ సందర్భంగా ఇంటర్నేషనల్ కైట్ ఫెస్టివల్ వేడుకలను సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ తో కలిసి ఉత్సవాలను ఘనంగా ప్రారంభించారు. రాష్ట్ర ప్రభుత్వం సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో గాలిపటాల ఆటలను పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో అధికారికంగా ఇంటర్నేషనల్ ఫెస్టివల్ ను నిర్వహించడం సాంప్రదాయంగా వస్తుందని మంత్రి జూపల్లి కృష్ణారావు తెలిపారు. అందులో భాగంగా కనుల పండుగను కనువిందు చేసే విధంగా ఏర్పాటు చేశారు. కైట్ ఫెస్టివల్ వేడుకలకు నగరం నలుమూలల నుంచి పెద్ద ఎత్తున ప్రజలు చేరుకుని వీక్షించి సందడి చేశారు. చిన్న పెద్ద తేడా లేకుండా ఆకాశ హద్దుల వరకు ఎగిరే గాలిపటాలను అంచులను తాకుతూ ఆనందంలో వేడుకల్లో పాల్గొన్నారు. మరో రెండు రోజులు వివిధ దేశాల నుండి కైట్ ప్రేమికులు హాజరవుతున్నారని మంత్రులు తెలిపారు.
Thank you. ఒకసారి గట్టిగా చప్పట్లు విన్నవాళ్ళు. కైట్ అండ్ స్వీట్ ఫెస్టివల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకూడదని ఆ విఘ్న వినాయకుడిని తలుస్తూ వారి అనుగ్రహంతో అందరూ కూడా
వివిధ కళారూపాల కళా ప్రదర్శన కూడా ఈ వేదిక నుంచి ఉందని తెలియజేసుకుంటూ, తెలంగాణ జాతికి సొంతమైన పేరిణి నృత్యం, అలాగే కొమ్ముకోయ, లంబాడి, గుస్సాడి, పులివేషాలు, డప్పులు, చిందు యక్షగానం, ఇంకా వివిధ కళారూపాలు ఈ ఆరు రోజుల పాటు నగర ప్రజలకి మా పాటలతో పాటు అలాగే కొంతమంది పేరొందిన కళాకారుల. Thank you Mallampalli Rajanna. మరొకసారి మీ అందరికీ నగర
నృత్య ప్రదర్శనలు నిర్వహించబడుతుంది. మరొక్కసారి ఆ గణనాథుడిని స్తుతిస్తూ చక్కటి జానపదంతో ఈనాటి కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. మా యువ కళాకారుడు మల్లంపల్లి రాజు.
జగాలు ఏలే కన్నె మూల గణపయ్య శరణు గణేశ శరణాలయ.